కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష కోట్లతో కట్టి ఆ బ్యారేజీలు కూలిపోయినాయి. మరి ఇది మీది ఇరిగేషన్లో మీ స్టోరీ అంటే అది ఆయనే ఆ పదం వాడిండు స్టోరీ అని. మరి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు గురించి ఇంకొన్ని విషయాలు చెప్పాలి. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు గతంలోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే తొంభై టీఎంసీలకి జియో ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత జూరాల ప్రాజెక్టు కూడా కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడే జియో ఇవ్వడం జరిగింది. ఏమిటి అలా నలభై ఐదు టీఎంసీలు మేము తగ్గించి ఉపయోగించినవాట, మేము ఏదో కేంద్రానికి ఒప్పుకున్నామట, కేంద్రం ఏదో అని చేసినట. మేము KCR గారు ఇటువంటి పచ్చి అబద్ధాలు మీరు మాట్లాడడం ఇది సరైనది కాదు. మరి తెలివి లేని ఎవడో దద్దమ్మ ఎవడో తెలంగాణ ప్రజలు నిర్ణయించాలి. నేను రాసిన రెండు లేఖలు కూడా మీడియాకు రిలీజ్ చేస్తున్నా. వాళ్ళు ఏ విధంగానైతే జియో ఇచ్చిండ్రో వాళ్ళు ఉన్నప్పుడు నలభై ఐదు టీఎంసీలు ఫస్ట్ ఫేజ్గా savings in minor irrigation first ఫేజ్గా ఆమోదం. మరి అదేవిధంగా మరో నలభై ఐదు టీఎంసీలు గోదావరి వాటర్ డైవర్షన్ విషయంలో మరో నలభై ఐదు టీఎంసీలు, తొంభై టీఎంసీల కోసం మేము ఎప్పుడు కూడా కేంద్రంతో కొట్లాడినాం. మీకంటే కృష్ణా నదీ జలాలు రక్షించుకోవడంలో మేము చాలా సమర్థవంతంగా ముందుకు పోయామని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అది ఇరిగేషన్ మినిస్టరు ఇలా లెటర్ రాసిన చెప్పిండు. మరి ఆయన ఆయన చదివిండో ఇంకో చదివిండో కానీ ఇందులో స్పష్టంగా ఫార్టీ ఫైవ్ టీఎంసీ మీరు మైనర్ ఇరిగేషన్లో సేవింగ్స్లో ఇవ్వండి, మరో ఫార్టీ ఫైవ్ టీఎంసీ మీరు గోదావరి వాటర్ డైవర్స్ ఇవ్వండి మరి అని చెప్పడం నేను రాసిన అన్ని లేఖల్లో కూడా వాళ్ళు ఇచ్చిన జియో మేరకే, ఏదైతే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఆగస్టు రెండు వేల ఇరవై రెండులో జియో ఇచ్చిండ్రో ఆ జియో మేరకే నేను లేఖలు రాయడం జరిగింది. ఈ విధంగా ఏదో ద్రోహం ఏదో అయిపోయింది అంటే ఇట్లా ఉట్టిగా అబద్ధాలు చెప్పి ఏదో ఉద్యమం చేయమంటే ఉద్యమం కాదు. KCR గారు ముందు క్షమాపణ చెప్పండి. తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచింది మీరు, ఇరిగేషన్ సెక్టర్ని, ఇరిగేషన్ ప్రాజెక్ట్ని సర్వనాశనం చేసింది మీరు. మీ అవినీతికి, మీ కక్కుర్తికి, మీ ఈ కమిషన్ల వ్యవహారానికి, మీ అవగాహన లోపానికి మరి తెలంగాణ రాష్ట్రం ఇరిగేషన్ శాఖలో చాలా నష్టపోయిందని చెప్పి నేను మనవి చేస్తున్నాను.